గారు, నేను ఎప్పుడు చెప్తా ఉంటా, జగన్మోహన్ రెడ్డికి రాజకీయ అవగాహన లేదండి, అసలు విషయ పరిజ్ఞానమే ఉండదు అని చెప్పేసి అంటే మీరు ఒక్కొక్కసారి కాదంటారు.
ఆ! చెప్పండి. ఆ! అవును. అవును.
ఇవి ఇవాళ కూడా పవన్ కళ్యాణ్ గారిని ఉద్దేశించి ఒక చిన్న స్టోరీ లాంటిది ఒకటి చెప్పుకొచ్చాడు.
ఆ! ఆ! ఆ!
ఒకసారి వినిపిస్తాను చూడండి, మీరు కూడా వినండి ఒకసారి.
చెప్పండి. ఓకే అండి.
ఇంతకు ముందు ఈ ప్యాకేజీ స్టార్కు పాలకొల్లు, భీమవరం, గాజువాక మూడయ్యాయి.
ఇప్పుడు ఆడెవడో పేపర్ మీద స్క్రిప్ట్ రాసి ఇచ్చేస్తాడు.
ఆ!
ఇప్పుడు నీకు మాత్రం అవగాహన ఉండాలి వద్దా?
ఆ!
పవన్ కళ్యాణ్ అనే వ్యక్తి ఎప్పుడైనా పాలకొల్లులో పోటీ చేశాడా?
చేయలేదు.
చేయలేదు కదా.
చేయలేదు. అవును.
చిరంజీవి గారు పోటీ చేశారు.
చేశారు. అవును.
చిరంజీవి గారు 2009లో పోటీ చేశారు, ఆ మాట వాస్తవమే.
చేశారు. అవును. అవును.
మరి ఈయనకి రాజకీయ పరిజ్ఞానం అసలు ఉందండి?
ఓ ముఖ్యమంత్రి పైగా.
ముఖ్యమంత్రి అంత పచ్చిగా అంత పెద్ద సభ పెట్టుకొని జనాల ముందు అంటే అక్కడ ఇంటెన్షన్ మీకు అర్థం కావట్లా.
ఆ! ఆ! చెప్పండి.
పాలకొల్లు, భీమవరం, గాజువాక 3.
ఆ! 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 ఓకే. ఆ!
అర్థమైందా? వినిపిస్తా అది కూడా చెప్తాడు, వినిపిస్తాను చూడండి ఒకసారి.
అర్థమైంది. ఆ! ఆ! ఆ!
ఇప్పుడు పిఠాపురం నాలుగోది.
ఆ!
ఏ ప్రాంతమైనా ప్రేమ ఉండదు, ఏ ప్రాంతమైనా ప్రేమ ఉండదు. ఈ మ్యారేజ్ స్టార్కు ఏ భార్య అయినా ప్రేమ ఉండదు.
అర్థమైందా మీకు ఏ ఇంటెన్షన్తో చెప్పాడా?
ఆ! అర్థమైంది. అర్థమైంది.
అర్థమైందా?
తిప్పి అలా చెప్పాడబ్బా!
అలా అంటే ఇన్ని లేకి తెలివితేటలు మ్యాక్సిమం రెడ్ లైట్ ఏరియాలో తిరుగుతారు కదా, ముంబై రెడ్ లైట్ ఏరియాలో వాళ్ళకు ఉంటాయండి, వాళ్ళకే ఉంటాయి.
ఆ! అవును. వాళ్ళకే ఉంటాయి. అవును.
నిజంగా కర్మకాలి ముఖ్యమంత్రి అయిపోయాడు కానీ లేదంటే రెడ్ లైట్ ఏరియాలో బ్రోకరిజం చేసుకుని బతికేటోడు.
ఆ! బతికేవాడు.
అయ్యే బుద్ధులు, అంతకన్నా ఇంతకన్నా నీచ బుద్ధులు ఇంకోటి ఉండవేమో.
అయ్ సేమ్ కరెక్ట్. ఉండదు. ఉండదు.
మాట్లాడితే పవన్ కళ్యాణ్ గారిని విమర్శించేటప్పుడు ఆ పెళ్ళిళ్ళ ప్రస్తావన తీసుకొచ్చి మళ్ళీ దానికి ఒక సామెత జోడించి పెద్ద అపర మేధావులాగా మాట్లాడేస్తారు.
ఆ! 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 మాట్లాడతాడు.
పేపర్ ముక్క లేదే మనం అక్షరం ముక్క రాదు మనకి.
అవును.
ఆ మాట్లాడేది కూడా సరే, నువ్వు పవన్ కళ్యాణ్ గారి పెళ్ళిళ్ళ గురించి విమర్శిస్తున్నావు, డైరెక్ట్గా విమర్శించిపోయేది మళ్ళీ పేపర్ ఎందుకు నీకు?
ఆ! ఆ! కాదబ్బా! ఇవాళ మా ఫ్రెండ్ ఒకడున్నాడు. వాడు అన్న మాటలు వింటే నేను నిజంగా అది గనక పవర్ స్టార్ గనక వాడారంటే ఈయన ఎక్కడుంటాడో తల తీసి ఎక్కడ పెట్టుకుంటాడో. ఏమన్నాడు నాకు తెలుసా?
ఇప్పటికైనా సరే.
ఏమన్నాడు చెప్పనా? ఇప్పుడు సరే మ్యారేజ్ స్టార్ అంటున్నారు మా పవన్ అన్నని. మా పవన్ అన్న అంటాడు రేపు నిన్నేమో నాలుగో పెళ్ళాం నువ్వేరా రారా అన్నాడు.
అవును
ఈసారి మళ్ళీ నన్ను మ్యారేజ్ స్టార్ అంటున్నావు కదా, నా దగ్గర సరుకు ఉంది నేను చేసుకుంటాను, నీ దగ్గర సరుకు లేదు, మీ ఇంట్లో వాళ్ళకి 3:30కి కాల్స్ వస్తున్నాయి అందుకనే అని అంటే ఏమైపోతాడండి ఈయన?
అంటారండి, అంటారు. అట్టగాదు అంటారండి.
ఆ.
ఇప్పుడు వాస్తవానికి
సజ్జల గారైనా వచ్చి దానికి ఏం సమాధానం చెప్తారు?
కాదు, ఈ ముఖం చూసారా ఎంత చండాలంగా ఉంటుందంటే అంత చండాలంగా ఉంటుంది.
ఆ. ఉండదు.
మాట్లాడే మాటలు కూడా అంతే చండాలంగా ఉంటాయి, చండాలంగా ఉంటాయి.
చండాలంగా ఉంటాయి.
వాస్తవానికి పవన్ కళ్యాణ్ గారు పాలకొల్లులో ఎప్పుడూ పోటీ చేయాలి కాదేంటంటే ప్రాస సింక్ అవుతుంది కదా.
ఆ. అవును.
అంటే 3 పెళ్ళిళ్ళు, 3 నియోజకవర్గాలు, ఇప్పుడు 4వ నియోజకవర్గంగా పిఠాపురం, 4వ పెళ్ళంగా ఇంకొకటి అన్ని చెప్పే ప్రయత్నం మాట.
అవును. ఆ. నాలుగో పెళ్ళాం అని. చెప్పే ప్రయత్నం.
నిజంగా ఇన్ని లేకు తెలివితేటలో అనకూడదేమో, వ్యభిచారం చేసుకుని బతుకు వాళ్ళకు ఉంటాయి.
ఉంటాయి.
అవి ఎవరికి ఉండవండి.
ఉండవు. ఉండవు.
అవును ఉండవు.
ఉండవు.
లేకపోతే ముఖ్యమంత్రి
ఆళ్ళైనా ఒళ్ళు అమ్ముకుని రూపాయి కోసం కడుపు తిండి పెట్టుకోవడం కోసం చేస్తారు.
చేస్తారు, అది కూడా కాదు.
ఈయనకి అది కూడా కాదు కదా! ఏం రోగం ఇలాంటి మాటలు మాట్లాడటం?
ముఖ్యమంత్రి హోదాలో ఉండి పచ్చి అబద్ధాలు మాట్లాడడానికి సిగ్గు అనిపించట్లేదు జగన్మోహన్ రెడ్డి.
ఆ! హ్మ్.
అసలు నువ్వు చెప్పే మాటకి, నువ్వు మాట్లాడే మాటలకి ఏమైనా సంబంధం ఉందండి అసలు?
యెస్.
అన్ని అబద్ధాలా?
అసలు ఆ స్థాయి ఏం స్థాయి ముఖ్యమంత్రి అంటే?
నువ్వు ముఖ్యమంత్రి అనుకుంటున్నావో లేదంటే నువ్వు బేకారిగా తిరుగుతూ ఉంటారు వాళ్ళ.
ఎంత హుందాగా ఉండాలి ఆయన స్థానంలో.
అయ్యో బాబు, ముఖ్యమంత్రి పదవికి ఒక హుందాతనం ఉంటుందండి, ఎంత మర్యాద ఉంటుంది.
ఆ!
ముఖ్యమంత్రి అంటే ఆ రేంజ్ ఉంటుంది, ప్రతి ఒక్కడు కూడా గౌరవిస్తారు.
ఆ! ఆ! అవును. అవును.
కానీ ఇన్ని బూతులు తిట్టించుకునే ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి ఒక్కడే ఈ దేశంలో.
ఒక్కడే ఈ దేశంలో.
జగన్మోహన్ రెడ్డి ఒక్కడే అండి.
ఒక్కడే. ఒక్కడే.
సబ్జెక్ట్ ఉండదు, పాడు ఉండదు, పెళ్ళిళ్ళ గురించి మాట్లాడాలి, వ్యక్తిగత జీవితాల గురించి ప్రజల ముందుకు వచ్చి మాట్లాడేయాలి.
అవును. ఉండదు. ఆ! ఆ!
వాళ్ళకి ప్రజలకు వ్యక్తిగత జీవితాలతో ప్రజలకు సంబంధం లేదండి.
జనాలు కూడా విసుగొచ్చి పారిపోతున్నారు కదా! సభల నుంచి.
విసుగొచ్చేసిందండి. ఏ అలాగే మాట్లాడితే ఈ పిచ్చా చేడా మొత్తం మొన్నటిదాకా సగం బుర్ర పనిచేసేది, ఆడేడో రాయిచ్చుకుంటే మొత్తం పూర్తి బుర్ర తీసేసాడు, మొత్తం పోయింది రాయి దెబ్బతిన్నాక.
అవును. పూర్తిపోయింది. ఈ రాయి దెబ్బ తిన్నాక? ఓర్ని.
లేదంటే అసలు ఏమాత్రం రాజకీయ అవగాహన ఉన్నా సరే ఎవరైనా సరే, ఇప్పుడు 20 ఏళ్ళ కుర్రోడిని అడిగినా కానీ చెప్తాడు.
ఆ! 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 అవును.
20 ఏళ్ళు 25 ఏళ్ళ కుర్రోడిని అడిగినా 2009లో పాలకొల్లులో పవన్ కళ్యాణ్ వ్యక్తి పోటీ చేసేది లేదంటే క్లియర్గా చెప్పేస్తాడు.
ఆ!
నెట్లో కొడితే వచ్చేద్దండి, వచ్చేస్తుంది కదా.
ఆ! వచ్చేస్తది. వచ్చేస్తది.
మరి నీకేం పోయే కాలం, నీకు 50 ఏళ్ళు వచ్చినాయి కదా
ఇది మళ్ళీ 34 మంది సలహాదారులు.
సలహాదారులు, ఆ కాగితం రాసిస్తాను, మళ్ళీ నీకు ఒక పెద్ద టీము, నువ్వు ఇక్కడికి వచ్చి లేకి మాటలు మాట్లాడతావు, ఇంకా ఏదో మాట్లాడదాం ఒకసారి వినిపిద్దాం చూడండి.
రాసి ఇవ్వటాక కాగితాలు. ఆ! ఆ! ఒక్కోడికి 5,00,000 జీతం మళ్ళీ ఆళ్ళకి. ఆ! చూడండి. చెప్పండి.
కానీ దరిద్రం ఏంటంటే అంటే ఆ పెళ్ళిళ్ళు పెళ్ళాల ప్రస్తావన తీసుకొచ్చి పచ్చి అబద్ధాలు మాట్లాడేసి ఏదో గొప్ప ఘనకారం చేసిన వాళ్ళలాగా తప్పుడు మూతడేసుకుని నవ్వేస్తాడంటే అదొకటి అర్థం కాదు.
ఆ! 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 చులకనైపోతున్నాడసలు.
చులకన అయిపోతున్నాడనే ఫీలింగ్ లేదండి అసలు, లేదు.
లేదు. హ్మ్.
ఇలా మూతెడతాడా ఏదో చెప్పేసి ఏదో పెద్ద ఘనకారం చేసిన వాళ్ళలాగా.
పెడతాడు. ఆ! అవును.
అదిగో మూతి చూడండి, కాలితే ఇలా కట్టసోన్న మూతి ఎట్టుంది, మూతి చూసారా, ఆ దరిద్రమైన మూతి.
అవును. అవును.
పెళ్ళిళ్ళే కాదు, ఇప్పుడు నియోజకవర్గాలు కూడా 4 అయ్యాయి.
నిన్ను అందుకే అనేది నాలుగో పెళ్ళమని.
యెస్.
నిజంగా నా జగన్మోహన్ రెడ్డి నాలుగో పెళ్ళమే.
కరెక్ట్. అవును.
సంసారం కాపురం చేసే అవకాశం ఇంకా రాలేదు, కానీ వస్తే 9 నెలలు తిరక్క ముందే పిల్లడు ఖచ్చితంగా జగన్మోహన్ రెడ్డిని అయితే తల్లిని చేస్తాడు.
ఆ! పిల్ల పుట్టించేస్తాడు. ఆ! తల్లిని చేస్తాడు.
ఇదైతే 100% వాస్తవం.
సమస్య లేదు. ఆ రేంజ్‌లో
సమస్య ఆ రేంజ్ ఉంటుందన్న. నీకు మొన్నే చెప్పాడు పవన్ కళ్యాణ్ గారు, నా నాలుగో పెళ్ళం నువ్వే రా అని చెప్పేసాను.
పవను. ఆ! అవును.
కాపురం చేయడానికి నువ్వు వెళ్ళట్లేదు అంతే, ముందు కాపురం చేస్తాను గెలిపో, ఈ మాటలన్నీ వద్దు.
అంతే. అవును.
నాలుగో పెళ్ళంగా పవన్ కళ్యాణ్ గారు నిన్ను అఫీషియల్గా డిక్లేర్ చేశారండి.
ఆ!
ఇందులో అబద్ధం ఏం కాదు, వాస్తవమే కదా.
ఒక్కసారి ఆయనతో చేస్తే సెట్ అయిపోతాడేమో.
పో పో వెళ్ళి కాపురం చేయి. అఫీషియల్గా డిక్లేర్ చేశారు. లేని నాలుగో పెళ్ళాన్ని తీసుకొచ్చి మాట్లాడుతున్నాడు రా, నా నాలుగో పెళ్ళం ఎవరో కాదు, నువ్వే నాలుగో పెళ్ళం.
ఆ!
అర్థమైందా? నువ్వు కాపురానికి వెళ్ళకుండా ఎందుకు ఈ బుడబుక్కల మాటలు ఎందుకంటే నీకు సభలు పెట్టుకొని పో కాపురానికి వెళ్ళి ముందు అన్నీ మూసుకొని కాపురానికి వెళ్ళి ముందు ముగ్గురితో కాపురం చేయడం నేర్చుకో నువ్వు.
వెళ్ళు.
ఇలా మనం కూడా మాట్లాడాలంటే ఇలా మాట్లాడచ్చు, కానీ మనకు అది పద్ధతి కాదు.
మాట్లాడొచ్చు. మాట్లాడొచ్చు. లేదు. కాదు.
ఇంకా కొద్దిగా గొప్ప సంస్కారం ఉంది కాబట్టి ఇలాంటి మాటలు మాట్లాడట్లా.
అవును.
నాలుగో పెళ్ళాం ప్రస్తావన ఎక్కడా లేదండి, నువ్వు కొత్తగా తీసుకొచ్చి అంటున్నాడు అంతే.
లేదు. అంతే.
అందుకే మనం ఇలాంటి మాటలు మాట్లాడదు. అందుకే ఎందుకు ముఖ్యమంత్రి కదా, వ్యక్తిగత జీవితాల గురించి ఏం అవసరం?
ఆ! ఎందుకు అసలు?
ఇంకా ఏమంటాడు చూద్దాం, విందాం ఉండు.
అసలు వినటానికే అసహ్యంగా ఉందబ్బా!
మామూలుగా ఇక్కడ ఒక సామెత ఉంది, చాలా ఫేమస్ సామెత కూడా.
చెప్పు.
పెళ్లికి పిఠాపురం వెళుతూ వెనకటికొకడు పెళ్లిని శంకన పట్టుకుని వెళ్ళాడన్నది సామెత.
అది కూడా పేపర్ చూసే చదివేయాలండి, అది కూడా పేపరే చూడాలి.
చదివాడు. పేపర్‌లో చూస్తాడు.
ఆ సామెత కూడా పెళ్ళి అంట.
ఆ! ఆ!
చంద్రబాబు నాయుడు గారు, చంద్రబాబు అనే పదాన్ని మనం నీట్గా చంద్రబాబు గారు అని పిలుస్తాం. ఈయన ఏం పిలుస్తాడు అనుకుంటున్నారు?
చంద్రబాబు.
చంద్రబాబు.
ఆ!
చా పలకదో, చానే షా చేస్తాడో, పా పలకదో, పాన ఫా అంటాడో.
ఆ! పలకడు. ఆ! ఆ! హ్మ్.
పవన్ కళ్యాణ్ అనే పేరు ఎందుకు
చీ పలకదు. చిక్కటి అనమంటే చిక్కటి అంటాడు.
చిక్కటి అంటాడు.
ఆ!
ఇప్పుడు పవన్ కళ్యాణ్ గారి పేరు ఎందుకు ప్రస్తావించారు అనుకుంటున్నారు మీరు?
హ్మ్.
ఎందుకు అనుకుంటున్నారు మీరు?
పలకడం రాదేమో.
పలకడు రాక చాలామంది అనుకుంటారు జగన్మోహన్ రెడ్డి పవన్ కళ్యాణ్ పేరు కూడా ప్రస్తావించడు, అదిరా మా అన్న రేంజు, ఇది పవన్ కళ్యాణ్ రేంజ్ అంటాడు.
ఆ! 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 ఆ!
ఏ నా బొచ్చు కాదు, పవన్ కళ్యాణ్ అనే పేరు పలకడం రాదు, నోరు తిరగదు.
ఆ!
ఫస్ట్ నోరు తిరగదు.
నోరు తిరగదు.
పా అనే కాడ ఫా వచ్చింది, పా వచ్చింది, ఫా వచ్చింది.
అవునా? ఫా వస్తది. ఆ! ఆ!
తర్వాత పవన్ కళ్యాణ్ అనే దగ్గర తిరగదు నోరు, ఒత్తులు ఉంటాయి కదా, ఒత్తులు అవన్నీ ఉంటాయి మూలనే కొద్దిగా కష్టం.
తిరగదు. ఆ! అవుతుంటాయి. కళ్యాణ్ అంటే కష్టం లేండి పలకటం. గుంటూరు అంటేనే పలకలేడు.
మామూలుగా ఒత్తులు లేని పదాలు పలకమంటేనే గిలగిలలాడిపోతాడు.
గిలగిల్లాడిపోతాడు.
ఒత్తులు ఉన్న పదాలు పలకమంటే అక్కడ సగం చచ్చిందే గొర్రె.
హ్మ్. హ్మ్.
నేను పలకకపోవడానికి రీజన్ అదే, పవన్ కళ్యాణ్ గారిని పవన్ కళ్యాణ్ అని పేరు పెట్టి పిలవకపోవడానికి కారణం అదే.
సచ్ అదే. అదే.
మన వాడికి ఏదైతే నోరు తిరుగుద్దో ఆ పదాలు మాత్రమే పలుకుతాడు, మిగిలిన పదాలు పలకలేడు.
ఆ! పలుకుతాడు. అవును. అవును.
ఇది చూపిస్తాను ఉండండి.
ఆ పిల్లిని చంకన పెట్టుకుని వెళ్ళింది ఎవరా ఎవరా అని ఇంతకాలం ఎవరికీ అర్థం కాలేదు. కానీ ఇప్పుడు అర్థమైంది, చంద్రబాబు తన చంకలో ఉన్న ఆ పిల్లిని ఇప్పుడు పిఠాపురంలో వదిలాడు అని.
చూసారా, ఇది మనోడి పరిస్థితి.
ఆ! హ్మ్.
పోనీ అట్ట కాదు, రాజకీయంగా నువ్వు విమర్శ చేయాలనుకున్నప్పుడు సామెతలు బాగానే చెప్తున్నాడు. పోనీ అంత తెలుగు పండితుడా అంటే అది కూడా కాదు, తెలుగు పండితుడు అంటే అది కూడా కాదు.
ఆ! కాదు. కాదు.
అయ్య బాబోయ్, ఎప్పుడైనా ఇప్పుడు మాట్లాడడం చూసారా?
నాలుక మందం అబ్బా! తెలుగు పలకడమే రాదు.
ఒక తెలుగు రాదండి, ఒక ఇంగ్లీష్ రాదు, ఒక హిందీ రాదు.
ఆ! రాదు. రాదు.
తెలుగులో ఇక్కడ పూర్తిగా వేయలేదు, ఒక పేపర్ ఉండాలా, ఆ పేపర్లో చూసి చదివేస్తాడు.
ఆ! ఆ! ఆ!
పోనీ ఎక్కడికైనా విదేశాలకు వెళ్ళి పెట్టుబడుల గురించి వాటి గురించి మాట్లాడదాం, పోనీ అవతల పక్కన వ్యక్తులు అడిగిన క్వశ్చన్కి సమాధానం చెప్దాం అనుకుంటే it's వెరీ లెంతీ క్వశ్చన్ అంటాడు.
ఆ! అంటాడు.
పోనీ హిందీలో ఏమైనా ఎరగదీస్తాడేమో, పోనీ పక్క రాష్ట్రాలకు వెళ్ళినప్పుడైనా సరే, పోనీ పక్క దేశాల వరకు వద్దు, పక్క రాష్ట్రాల్లో ఉన్నారు కదా పారిశ్రామికవేత్తలు చాలామంది ఉన్నారు, మన దేశంలోనే పారిశ్రామికవేత్తలు చాలామంది ఉన్నారు.
అవును. ఉన్నారు.
వాళ్ళతో మాట్లాడాలంటే మ్యాక్సిమం హిందీ అయినా రావాలా, ఇంగ్లీష్ అయినా రావాలి.
రావాలి.
హిందీ ఎలాగా వెళ్ళలేడు, తెలుగే రాదు, దాని గురించి కూడా మాట్లాడలేడు.
2 రాదు. తెలుగే రాదబ్బా! హిందీ, ఇంగ్లీష్ ఎక్కడ? మాట్లాడలేడు.
ఇంకే ఏం ఉపయోగం మనకి
అవును. ఈయన మళ్ళీ ముఖ్యమంత్రి మనం నెత్తి మీద ఎందుకు పెట్టుకోవటం?
ఇప్పుడు? ఆహా లేదు లేదు, పెళ్ళికి వెళ్తూ పిల్లిని సంకలో పెట్టుకెళ్ళిన సామెత చెప్పాడు, కానీ నిజంగా ఆ సామెత ఆంధ్ర రాష్ట్ర ప్రజలకు సూట్ అయిపోద్ది.
ఆ! ఆ!
పెళ్ళికి వెళ్తూ జగన్మోహన్ రెడ్డి అనే పిల్లిని సంకలో పెట్టుకుని తీసుకెళ్ళి ముఖ్యమంత్రిని చేశారు,
సంకన పెట్టుకెళ్ళాడు. పులి
ముఖ్యమంత్రిని చేశారు,
బెంగళూరు నుంచి తెచ్చి పులివెందుల్లో వదిలిపెట్టారు.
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 ఆ దరిద్రం ఇప్పుడు మనల్ని వెంటాడేస్తుంది, వెంటాడేస్తుంది దరిద్రం మాట.
మనల్ని అంటాడేస్తారు.
ఆ సినిమా మనల్ని తినేస్తుందండి.
ఆ చండాలం కాలికి అంటించుకున్నాం.
ఆ చండాలం కాలు కంటించుకున్నాం లేదు.
అది వదలట్లేదు అది.
ఇప్పుడు ఏమాత్రం కూడా రాష్ట్ర ప్రజల గురించి కానీ యువత గురించి కానీ బాధ్యత లేదంటే, సాయంత్రం అయితే కనుక వైజాగ్ నుంచి కావచ్చు, రాజమండ్రి నుంచి కావచ్చు, విజయవాడ నుంచి, గుంటూరు, ఒంగోలు, నెల్లూరు, ఆంధ్రప్రదేశ్లో ఉన్న పలు ప్రాంతాలు ఏవైతే ఉన్నాయో, ఫేమస్ ప్రాంతాలు ఏవైతే ఉన్నాయో అక్కడి నుంచి కొన్ని వందల బస్సులు బయలుదేరుతాయి.
లేదు. హ్మ్. హ్మ్. హ్మ్.
హైదరాబాద్కి కానీ, చెన్నైకి కానీ, కర్ణాటకకి కానీ, బెంగళూరుకి కానీ.
అవును. అవును.
మెజారిటీ ఆ బస్సుల్లో ఉండేదంతా కూడా యువతే. మీరు ఎవరిని అడిగినా సరే మీరు ఎక్కడ ఉద్యోగం చేస్తున్నారయ్యా అంటే నేను హైదరాబాద్లో చేస్తానంటాడు, బెంగళూరు, చెన్నై.
అవును. బెంగుళూరు, చెన్నై. అంతే.
అవునా?
కరెక్ట్.
రాష్ట్రం విడిపోయి ఇవాళకి 10 ఏళ్ళు అయింది.
ఆ!
చంద్రబాబు నాయుడు గారు చేయాల్సిన ప్రయత్నం ఆయన చేశారు.
చేశారు.
పరిశ్రమ కొంతమంది ఇవాళ కూడా చేసుకుంటున్నారు.
కంపెనీలు వచ్చినాయి. కొంతమంది చేసుకుంటున్నారు ఉద్యోగాలు. అవును.
దాన్ని కొనసాగించుంటే కనుక ఇవాళ ఒక 100 మంది రాష్ట్రం విడిచి ఉద్యోగాలు చేసుకోవడం బయటకు వెళ్తూ ఉంటే కనీసం అందులో ఒక 50 మంది అయినా కానీ సొంత రాష్ట్రంలో మన కొంపల దగ్గర నుండి మన వాళ్ళు ఉద్యోగం చేసుకుంటారు.
ఆ! అవును.
అవునా? అది కాకుండా ఉన్న కంపెనీలు దొబ్బెట్టాడు.
ఉన్న కంపెనీలే దొబ్బెట్టాడబ్బా! దొబ్బెట్టాడు.
ఇప్పుడు ఇక్కడ నేను పని చేసుకున్నాను అనుకోండి, వాడికి జీతం వచ్చేది, వాడు ఒక ట్యాక్స్ పేయర్, ప్రభుత్వానికి ఆదాయం కూడా వచ్చేది, ఆదాయం వచ్చేది.
ఆదాయం వస్తది. వస్తది.
నేను ట్యాక్స్ పేయర్ అంటే దీని గురించి సపరేట్గా ఒక వీడియో చేద్దామండి.
ఆ!
ఈ వీడియో ఇక్కడితో ముగించేద్దాం. కాబట్టి జగన్మోహన్ రెడ్డి గారు ఇంకెలాంటి సొల్లు విషయాలు సొల్లు మాటలు మాట్లాడమాకండి, అది మీకు సెట్ కాదు.
ఓకే. యెస్.
ఇంకా ఈ పెళ్ళిళ్ళు ప్రస్తావన, ఈ పెళ్ళాల ప్రస్తావన, రాజకీయ అవగాహన లేకుండా ఏది పడితే అది మాట్లాడితే అది మీకే నష్టం. ఇలాంటి ట్రోలింగ్
అసలు ఆళ్ళ ఫ్యామిలీలో బోలెడు బొక్కలున్నాయి గదా!
పోన్లండి, ఆడేదో గడి తిన్నాడని చెప్పి మనం తినలేం కదా,
ఆయన మాట్లాడని చెప్పి మనం మాట్లాడితే మన విలువ పోతది తప్పితే అంతే.
మన విలువ పోద్ది కదా. నన్ను ఆల్రెడీ మొన్న ఒక ఆయన ఫోన్ చేసి తిట్టాడు తెలుసా, ఎందుకైనా పిచ్చా మెంటలా, ఆడికి బుద్ధి జ్ఞానం లేదు, కడుపు అనంతంట్లో గడ్డి తింటున్నాడు ఆడు, ఆడు పెళ్ళిళ్ళు పిల్లల గురించి మాట్లాడుతుంటే నువ్వెందుకు మాట్లాడుతున్నావు, నీకేం పోయే కాలం, పనికి మళ్ళీ ఎదవలు బోళ్ళు మాట్లాడతారు, మరి నువ్వు కూడా ఎదవల స్థాయికి ఎందుకు దిగజారిపోతున్నావు అని చెప్పి నన్నే ఫోన్ చేసి తిట్టారు.
ఆ! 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 కరెక్ట్. అవును. ఆ! యెస్. కరెక్ట్‌గా అంటారు.
తప్పు అయిపోయిందని ఇంకేమనుకోమాకండి, నెక్స్ట్ టైం నుంచి చేయలే అని చెప్పేసి అన్నా.
ఆ!
అట్లా ఉంటుందండి.
కానీ ఆయనకట్లా చెప్పేవాళ్ళు లేక అలా తయారయ్యాడబ్బా.
మరి అట్లా ఉంటుందండి.
ఆ!